హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము వేడివేడి అన్నంలోకి పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉండే గోంగూర కోడిగుడ్డు పులుసు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా గోంగూర తీసేసుకొని ఆకును తెంపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూరని వాటర్లో వేసి ఇసుక లేకుండా నీట్గా వాష్ చేసేసుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 4 ఎగ్స్ తీసేసుకొని ఉడకబెట్టుకున్న తర్వాత ఎగ్స్కి మనము ఫోర్క్తోనైనా చాక్తోనైనా ఘాట్లు పెట్టేసి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పేలకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూను పసుపు, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ను వేసేసుకొని తిప్పుకుంటూ ఎగ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎగ్స్ తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఎగ్స్ను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ ఆయిల్లో మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మరీ కలర్ రావాల్సిన అవసరం లేదు. కలర్ వచ్చేస్తే మాత్రం మనకు కర్రీ మొత్తం టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిపోయిన తర్వాత ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకులు వేసేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గోంగూర పచ్చి స్మెల్ పోయేంత వరకు 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇక్కడ మనకి గోంగూర అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని గోంగూరను పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ముందుగా హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 4 వెల్లుల్లిపాయల్ని పొట్టుతో సహా క్రష్ చేసేసుకొని ఆయిల్లో వేసుకున్నాక కలుపుకుంటూ కాసేపు ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. మనం ఈ గోంగూర పులుసులోకి కారం అనేది వేయట్లేదండి, అందుకని చెప్పేసి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను పచ్చి ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసేసుకొని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటూ గోంగూర పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. గోంగూరలో నుంచి ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకుందాము. నేనైతే ఇంతకుముందు మిక్సీ జార్లో గోంగూర పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసేసుకున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూరలో నుంచి ఆయిల్ పైనకి తేలేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 5 మినిట్స్ తర్వాత గోంగూరలో ఉన్న ఆయిల్ ఈ విధంగా పైనకి తేలుతున్నప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని గోంగూర ఫ్లేవరు ఎగ్స్కి పట్టేటట్టుగా 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మనకి గోంగూరలో ఉన్న ఆయిల్ మొత్తం ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత ఫైనల్లీ మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకి గోంగూర కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న గోంగూర కోడిగుడ్డు పులుసుని మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. మరి గోంగూర కోడిగుడ్డు పులుసు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.